ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న నీళ్లు చాలా స్వచ్ఛమైనవి. ఈ నీళ్లు యాగంటి పుణ్యక్షేత్రంలో గర్భగుడి పక్కనే ఉన్న కోనేట్లు ఉంటాయి. ఇక్కడికి నీళ్లు కొండ గుట్టల్లో నుండి మొక్కల్ని తాకుతూ ఔషధ గుణాలు కలిగిన ఈ నీళ్లు ఇక్కడికి చేరుకుంటాయి. ఈ నీటిని పుణ్యతీర్థము అని కూడా పిలుస్తారు. ఈ నీటిని స్వామివారి అభిషేకానికి కూడా వాడుతారు. గనుక మీరు ఆ కోనేటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నీళ్ళని తీసుకొని తల మీద చల్లుకోండి. అలాగే బాటిల్ ఉంటే నీళ్లు పట్టుకొని తాగండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి మంచిది. ఆయుర్వేదిక ఔషధ గుణాలు ఉన్నాయి ఆ నీటిలో. ఇక్కడ నంది కనిపిస్తుంది కదా, నంది నోట్లో నుండి నీళ్లు రావాలి. కాకపోతే ఆలయ మరమ్మతుల పనులు జరుగుతున్నాయి, అంటే రిపేర్ పనులు జరుగుతున్నాయి కనుక పక్క నుండి నీళ్లు వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ కోనేట్లో ఒక రూపాయి నాణ్యం వేస్తే మనకి స్పష్టంగా కనిపిస్తుంది, అంత స్వచ్ఛంగా ఉంటాయి నీళ్లు. ఫ్రెండ్స్, దయచేసి కాళ్ళు మొహము కడిగే పనులు చేయకండి. ఆలయం ముందర ఉన్న పెద్ద కోనేట్లో స్నానం చేయండి, కాళ్ళు మొహం కడుక్కోండి. ఈ కోనేట్లో అలాంటి పనులు చేయకండి ఫ్రెండ్స్.